ఏమండి, పదే పదే డ్రా తీసేటప్పుడు కూడా తెలియజేశాం మీకు, మీరు ఎందుకు చేస్తున్నారో తెలియట్లా. చక్కగా ప్రశాంతంగా రండి, దర్శనం చేసుకోండి, వెంటనే వచ్చి ఒక నిమిషం ముందు ఇక్కడే ఉండండి. హడావుడిగా ఎందుకండి రావాలి. తర్వాత నాలుగో జత వారు రెడీగా ఉండాలి. నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గవిని బాబురావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గవిని రవీంద్ర బాబు గారు, వేజెండ్ల నీటి సంఘం అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గవిని మల్లికార్జునరావు గారు, కామయ్య గారు, సుగుణమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గైరబోయిన గంగయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు బసవయ్య గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు దానబోయిన శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయలు దగ్గు రమణ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయలు దాసరి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు. ఏడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని వంటేరు రాజు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు కావూరి వీరవరప్రసాద్ గారు. తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు గంజి రవి గారు. పదవ బహుమతి ఏడు వేల రూపాయలు దొడ్డాక పోతురాజు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దొడ్డాక వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మిగిలినటువంటి ఎనిమిది జతలకు కూడా నాలుగు వేల రూపాయల చొప్పున కన్సలేషన్ మొత్తాన్ని కూడా బండ్లమూడి శివయ్య ఫౌండేషన్ తరఫున బండ్లమూడి మిత్రా గారు, వారి సోదరుడు జ్యోతి కుమార్ గారు వారే బహుకరిస్తున్నారు. ముప్పై రెండు వేల రూపాయలు.
అరుణ్ గారు హాయ్ అండి.
కావాలి, దారిలో తప్పుకోవాలి. గేట్ దిగయ్య రానియండి, త్వరగా రానియండి, చాలా టైం తీసుకుంటున్నారు.
వెళ్తున్నావా అప్పుడే?
సత్తెనపల్లి వెళ్ళాలా, బండి పెట్టాడా?
ఆహా.
వెళ్తా. ఏది రూమ్ అంటే మీకు రూమ్లో కూడా ఎంటర్ చేయనీయలేదు కనీసం మీరు.
అసలు ఖాళీలు లేవు ఆడ. మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని బయటికి తిడుతున్నారు. ఏం పరిస్థితి? ఇంకెంతమంది, ఇంకా నాలుగు ముగ్గురు యాంకర్లు వచ్చేవాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ముగ్గురున్నారు యాంకర్లు వచ్చేవాళ్ళు.
ముగ్గురు వాళ్ళు వేరే రూమ్ అంటే వాళ్ళకి ఇచ్చింది.
ఆహా.
ఆ,
మొత్తానికి కలిపి ఒకటే మూ- రెండు రూమ్లు మూడు రూమ్లు ఉన్నాయి.
ఆ,
రెండు రూమ్లు ఫిల్ అయిపోయి ఉన్నాయి.
ఆ,
మా దాంట్లో నాలుగు బెడ్లు ఉన్నాయి, నాలుగు ఫిల్లు.
ఆ.
ఇంకొక అబ్బాయి వస్తాడు.
ఎవరైనా?
ఈ హరి.
హరి వచ్చి వెళ్ళాడుగా.
వచ్చి వెళ్ళాడు.
సరే, నేను ఐదో తారీఖు వస్తాను.
ఐదా?
నువ్వు ఎలాగోలా చూడన్నా మూడు రోజులు.
నాది కష్టం అబ్బా, నన్ను నన్ను అడగద్దు అయ్యా. నేనే వేరే వాళ్ళతో చెప్పించుకొని వచ్చా ఇక్కడికి. నేనే వేరే వాళ్ళతో చెప్పించుకొని వచ్చా. ఫస్ట్ అసలు వీళ్ళు కమిటీ వాళ్ళు లైవ్లు ఎవరు వద్దన్నారు. ఫార్మర్ జంక్షన్ ఒకటే మాట్లాడుకున్నారు, వచ్చారు. ఇప్పుడు
రావాలండి త్వరగా.
సపరేట్ రూమ్ అసలు. ఆ, ఇది ఒకటి తీసుకో లేకపోతే.
ఈ ప్రదర్శనలో బహుమతులే కాకుండా ఈ ప్రాంగణానికి దాదాపుగా పది లక్షల వరకు ఖర్చు అవుతుంది. ప్రాంగణం ఏర్పాటుకి టోటల్ గా ఈ గ్యాలరీకి కానీ ఇంటికి కానీ ఒక ఇరవై లక్షల వరకు ఈ ఖర్చులు మొత్తానికి గాను, అదేవిధంగా ప్రతి జత యజమాని ప్రతి జతలోనూ ఉన్నటువంటి టీం ఏడుగురికి కూడా టీ షర్ట్స్ బహుకరణ యూనిఫామ్ గా ఉండాలని ఏర్పాటు చేశారు. వీటన్నిటికీ ఖర్చుల నిమిత్తం అదేవిధంగా ప్రదర్శన నిర్వహించుకోవటంటే ఎనిమిది బండ్లు కూడా బహుకరించిన వారు శ్రీ తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, జన్ను కిరణ్ కుమార్ గారు, వడ్లమూడి గరువుపాలెం రెండు లక్షల రూపాయల విలువతో ఈ బండ్ల మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు.
వెంకట్ గారు హాయ్ అండి.
జంపని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జంపని రామారావు గారు, గాయత్రి నర్సరీ నారాకోడూరు వారు రెండు లక్షల యాభై వేల రూపాయల ఖర్చుతో ఈ టీ షర్ట్స్ మరియు కోర్టుకు అదనపు ఖర్చుల నిమిత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష యాభై వేల రూపాయలు కోర్టు ఏర్పాటుకి యాభై వేల రూపాయలు. ఓకే సార్, కానీ
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోతున్న ఎడ్ల జత యజమాని గారిని ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాల్వాతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి మనకు అతిథులుగా విచ్చేసిన పొన్నూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బండ్లమూడి బాబురావు గారిని, బొమ్మిడి పున్నయ్య గారిని కూడా సాదరంగా కోర్టులోకి ఆహ్వానించుతున్నాము.
కోర్టు ఖర్చుల కొరకు యాభై వేల రూపాయల పల్లా వీరాంజనేయులు గారు బడవారు వారు అందజేయడం జరిగింది. అదేవిధంగా వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు చేకూరు వారు రెండు లక్షల రూపాయలు ఈ ప్రాంగణాన్ని ఏర్పాటుకు అందజేశారు. దానాగిన్నెల మొత్తాన్ని కూడా షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు చేబ్రోలు వారు సుమారుగా అరవై వేలు కాకుండా డెబ్బై వేల వరకు కావచ్చు, ఎన్ని ఎంత ఖర్చు అయినా కూడా వారు ఏర్పాటు చేయడమైంది. ఫెన్సింగ్ మరియు గేట్ల ఏర్పాటుకు ఆరాధ్యుల వాసు గారు వడ్లమూడి వారు ఏర్పాటు చేయడం జరిగింది. మెమెంటోస్ మొత్తాన్ని కూడా గ్రామ తెలుగుదేశం పార్టీ గొడవరు వారు ఏర్పాటు చేశారు అరవై వేల రూపాయల ఖర్చుతో. బ్రాండింగ్ అండ్ డిజైనింగ్, ఈ పాంప్లెట్స్ కానీ ఇవి కానీ, అదేవిధంగా డిజైనింగ్ మొత్తాన్ని కూడా ఎక్కడా లేని విధంగా ఏ విధంగా డిజైన్ చేయాలి, ఏ విధంగా డిజైన్ చేస్తే స్పెషాలిటీ ఉంటుందని వాకా శివ గారు వడ్లమూడి గరువుపాలెం వారు డిజైన్ చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సప్లై మొత్తాన్ని కూడా హోటల్ హుమా నారాకోడూరు వారు ఏర్పాటు చేస్తున్నారు.
ధన్యవాదాలు అండి బండమూరి బాబురావు గారికి, అలాగే బొమ్మిడి పున్నయ్య గారికి. బాబురావు గారిని, పున్నయ్య గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఈరోజు ముఖ్య అతిథులుగా కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మాత్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ గారు, పొన్నూరు పార్లమెంటు సభ్యులు సారీ నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు, మన ప్రీతమ నాయకులు మన శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానం మేరకు మనకు అతిథులుగా ఈ రోజు విచ్చేస్తున్నారు. కావున అందరూ కూడా మరి డిసిప్లిన్ గా, క్రమశిక్షణగా ఈ ఎట్లా బండ లాగుడు పోటీలను నిర్వహించడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. కోర్టులు ఎవరు ఉండొద్దు.
కీర్తిశేషులు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా యోధానోదులు, తెలుగుదేశం పార్టీ మంత్రులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే ఎంతో మంది మాకు ఈ కార్యక్రమానికి సహకరించారు. ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు మన ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఎక్కువ జతలు మన పోటీలో పాల్గొన్నాయి కాబట్టి ఎడ్ల జత యజమానులందరూ కూడా సహకరించి త్వర త్వరగా ప్రేక్షకులకు ఇబ్బంది కలగకుండా, బోరు కొట్టకుండా, విసిగించకుండా వెంట వెంటనే మీరు కోర్టులోకి మీ జతలను తీసుకురావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. గోళ్ళమూడి నాగ చైతన్య గారు ఎక్కడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. గోళ్ళమూడి నాగ చైతన్య గారు ఎక్కడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో Narendra meats and catering Tirumala Shetty Narendra గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయి రామరెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, వెన్నా తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం, మట్టపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. వెంట వెంటనే తీసుకురావాలి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
శ్రీకాంత్ గారు హాయ్ అండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు తక్కెళ్లపాడు, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కంబైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని గేటు దగ్గర రెడీగా ఉండాలి. ఐదు నిమిషాల్లో కనిపించాలండి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. తిరుమల శెట్టి నరేంద్ర గారు తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో తిరుమల శెట్టి నరేంద్ర గారు, Narendra meals and catering, Takkellapadu, Kota Koteswararao గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Narendra mills and catering Tirumala Shetty Narendra గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలి.
అతిథులు అందరినీ కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. బీవీసీ హాస్పిటల్ ఎండీ గారు సిహెచ్ శ్రీనివాసరావు గారిని, సొప్పవాసి శ్రీనివాసరావు గారిని, మండల జనసేన పార్టీ అధ్యక్షులు చందు శ్రీరాములు గారిని, చేబ్రోలు మండల ఎక్స్ ఎంపీపీ ఖాదర్ బాషా గారిని అందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే పొన్నూరు శాసనసభ ధూళిపాల వీర నరేంద్ర కుమార్ గారి యొక్క బాబాయ్ గారు మన్య బుచ్చి సోదరు గారిని కూడా వేదిక మీద ఆహ్వానం అవుతుందా ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో
దయచేసి అతిథులందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి, తీసుకురావాలండి.
రేపు వస్తాయండి ఆర్కే బుల్స్.
కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొన్న మఠంపల్లిలో ఆడింది కదా, అదే బుల్లండి అరుణాచలంకి. మొన్న మఠంపల్లి ఆడుతున్నారు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో జత వారు రావాలి, త్వరగా రావాలి. ఓకేనండి, వాళ్ళు వచ్చి రెడీ అవుతున్నారు. అట్లా ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రెడీగా ఉండాలి. నాలుగో జత వారు రెడీ అవుతున్నారు.
పోలీసు వారి విజ్ఞప్తి, స్టేజీ పక్కన ప్లేస్ అంతా మినిస్టర్స్ ఎంపీస్ వచ్చినప్పుడు విఐపీస్ పార్కింగ్ కి వెసులుబాటు కల్పించేట్టుగా మీరు పార్కింగ్ పెట్టించండి. దయచేసి వచ్చే అతిథులు కూడా పోలీసు వారి సూచనలకి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. కాకాని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వలివేటి మురళీకృష్ణ గారిని కూడా సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ వారి కోర్టులకు ఇచ్చేవలసిందిగా కోరుతా ఉన్నాం. స్టేజీ మీద ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుడివైపు ఎలపలి గిత్త, తక్కెళ్ళపాడు గిత్త, దాపటి గిత్త కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్ళపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరం నాలుగు నిమిషములో ఉన్నది, నాలుగు నిమిషములో ఉన్నది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నందు చిన్నబాబు గారు.
కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్ళపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమైంది దానికి? మళ్ళా పేర్లు రాస్తున్నా. అది చెప్తున్నాడు ఏంది? ఆ? మా కెమెరా ఆపేసా. బండి చిన్నబాబు గారు. చిలక సలకనూతల సూర్య ప్రకాశం. ఏ మీరేంది కంపెనీలు లేపుతున్నారు?
హలో, మండల తెలుగు అధ్యక్షులు ఎండూరి ఎండూరి అనిల్ గారిని, ధర్మ గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా ధూళిపాల వీరేష్ చౌదరి మెమోరియల్ వారి తరఫున హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాము. మండల తెలుగు అధ్యక్షులు ఎండూరి అనిల్ గారిని, ధర్మ వారి మిత్రులు అందరినీ కూడా లోపల రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్ రండి, లోపల రండి.
సమయము పూర్తయినది. వేరే గారు ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టాలండి. తర్వాత జత రావాలి.
ఈరోజు ప్రదర్శన జరిగే రెండు పళ్ళ విభాగం వారికి బహుమతులు ప్రదానం చేసిన శ్రీ మోర్ల నాగేశ్వరరావు గారిని, ఉయ్యూరు గోపీకృష్ణ గారిని, దాసరి వెంకట సుబ్బయ్య సుశీల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారిని, రామనేని రామారావు గారిని, మన్నే సాంబశివరావు గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాము.
స్కోర్ ఫ్రెండ్స్ స్కోర్ పిన్ చేస్తాను. నెక్స్ట్ జత స్టార్ట్ చేస్తున్నాను.
మన ముఖ్య అతిథులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు విచ్చేస్తున్నారు.
వదిలేయక ఆపే.
వారు వచ్చిన వెంటనే మరి ఇక వీరందరికీ కూడా అభినందన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీరు పేర్లు చదివిన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము.
ట్రాక్టర్తో పని లేకుండా చేశారుగా.
పన్నెండు పన్నెండు తర్వాత జత రెడీగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ నెక్స్ట్ జత స్టార్ట్ చేస్తున్నానండి. స్కోర్ మీకు పిన్ చేస్తాను పిన్నెడ్ కామెంట్లో. మీకు స్కోర్ అయితే పిన్ చేయడం జరుగుతుందండి, గమనించగలరు.
శ్రీను.